హాయ్ అండి, welcome back to my channel. ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఏంటంటే, ఎస్ మీరు తమ్నేల్ చూస్తే మీకు అర్థమై ఉంటుందండి. నేను రీసెంట్గా అయితే మొబైల్ పర్చేస్ చేశాను. సో నేను ఎక్కడ తీసుకున్నాను, మాకు ఆఫర్లో ఏ ప్రైస్కి వచ్చింది, మొబైల్లో ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా, ఫీచర్స్ ఏంటి, సో నేను అన్ని వీడియోలో అయితే వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి. సో ఫస్ట్ అయితే నేను మొబైల్ ఎక్కడ తీసుకున్నాను అనేది అయితే మీతో షేర్ చేస్తాను. సో నేను మొబైల్ ఆన్లైన్లో తీసుకున్నానండి, ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. రీసెంట్గా మొన్న జూలై ట్వంటీ ట్వంటీ ఫస్ట్ అయితే గోట్ సేల్ అయితే జరిగింది కదండి, ఆఫర్స్ పెట్టున్నారు కదా. సో అప్పుడైతే నేను తీసుకున్నానండి ట్వంటీ ట్వంటీ ఫస్ట్ ఆ టూ డేస్లో. నాకు ఏంటంటే మొబైల్ ట్వంటీ ఫస్ట్ అలా ఆర్డర్ చేస్తే టూ డేస్లో వచ్చిందండి. కానీ నేను వీడియో వీడియో చేసేసరికి ఏంటంటే ఆల్మోస్ట్ వన్ వీక్ అయితే అవుతుంది. ఎందుకు రీజన్ ఏంటి అంటే, సో వీడియో పర్ అంటే మొబైల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అయితే నేను రెండు ఒకేసారి చేద్దామని చెప్పేసి అయితే నేను వన్ వీక్ అయితే వెయిట్ చేశానండి. సో ఫస్ట్ అయితే చూసేద్దామండి మొబైల్. సో మొబైల్ ఏంటి అనేది అనుకుంటున్నారా? మొబైల్ వచ్చేసి honor అండి, honor ninety చూపిస్తాను, జూమ్లో చూపిస్తాను చూడండి. Honor ninety. నేను ప్రీవియస్ వచ్చేసి అయితే ఒప్పో యూస్ చేశానండి. నాకు అది మొబైల్ కొంచెం ప్రాబ్లమేటిక్ అయింది. సో కొంచెం స్ట్రక్ అవ్వడం అది లైట్గా ప్రాబ్లం అయితే స్టార్ట్ అయింది. అందుకని చెప్పేసి అయితే నేను తీసుకున్నాను ఈ మొబైల్ honor ninety. సో ఇదండి మొబైల్. సో చూడ్డానికి అయితే చాలా యూనిక్గా ఉందండి, చాలా బాగుంది. సో ఇక్కడ మనకు కెమెరా అయితే ఇది మూన్ బేస్డ్ వేసుకొని ఇలా అయితే ఇచ్చున్నారు, డిఫరెంట్గా ఉంది మనకు కెమెరా స్టైల్ కూడా. సో ఇదండి మొబైల్ అయితే. మొబైల్ అయితే చూడ్డానికి అయితే చాలా బాగుందండి. సో నేను ఫీచర్స్ అయితే చెప్తాను, నాకు తెలిసిన ఫీచర్ ఫీచర్స్ అయితే చెప్తానండి. ఏంటంటే ఇది ర్యామ్ వచ్చేసి ట్వెల్వ్ జీబీ ర్యామ్ తీసుకున్నామండి, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఇంటర్నల్ అయితే వచ్చింది.
నెక్స్ట్ కెమెరా క్లారిటీకి వస్తే కెమెరా ఏంటంటే మనకు ఫ్రంట్ వచ్చేసి ఫిఫ్టీ ఎంపీ ఇచ్చారండి, బ్యాక్ వచ్చేసి టూ హండ్రెడ్ రేర్ కెమెరా ఇచ్చారు. సో కెమెరా క్లారిటీ అయితే చాలా బాగుందండి. సో చాలా చాలా బాగుంది. నార్మల్గా మనం యూట్యూబర్స్కి అయితే చాలా బాగుంటుంది. అంటే ఈ ప్రైస్ రేంజ్లో అయితే ఇదైతే the best అని అయితే చెప్పొచ్చు. వీడియోస్కి కానీ ఫోటోషూట్స్కి కానీ చాలా బాగుంది కెమెరా అయితే. నైట్ టైమ్స్లో కూడా మనకు two hundred M P rear camera ఇచ్చారు కాబట్టి నైట్ టైం కూడా చాలా బాగుంది. నేను దీంట్లో కొన్ని వీడియోస్ అయితే తీసానండి. నాకైతే క్లారిటీ చాలా బాగా నచ్చింది. ఇదేంటంటే ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, నేను పర్సనల్గా తీసుకున్నాను. అంటే మీలో ఎవరైనా మొబైల్ పర్చేస్ చేయాలి అనే ప్లానింగ్లో ఉంటే మాత్రం మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని అయితే నేను వీడియో చేస్తున్నాను. సో ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, ఎందుకంటే నేను రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేశాను, నాకు ప్రమోషన్ ఆఫర్స్ అయితే రావు, మీకు అందరికీ తెలిసిన విషయమే అది. సో కెమెరా క్లారిటీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకా బ్యాటరీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే ఇచ్చారండి. ఇది సైజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అండి, కర్వ్ వచ్చింది సైడ్కి అయితే మనకు. సో పీస్ అయితే చాలా యూనిక్గా ఉంది. సో మనకి పట్టుకున్నా కానీ చాలా బాగుంటుందండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. బ్యాటరీ కూడా మనకు ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే ఇచ్చారు. కలర్ విషయానికి వస్తే నేను వచ్చేసి కలర్ దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయండి. సిల్వర్ అండ్ బ్లాక్ ఉంది, సిల్వర్ ఉంది, గ్రీన్ ఉందండి. నేను వచ్చేసి ఇది ఎమరాల్డ్ గ్రీన్ అని, చాలా లైట్ గ్రీన్ అండి. మీకు వీడియోలో కరెక్ట్గా కనిపిస్తుందో లేదో, ఇది యాక్చువల్లీ గ్రీన్. నేనైతే ఈ గ్రీన్ తీసుకున్నానండి. సో దీని ప్రైస్ విషయానికి వస్తే యాక్చువల్గా థర్టీ థౌజండ్ అండి. కానీ మాకు ఆఫర్లో మనము పర్చేస్ చేస్తే కొన్ని bank offers, credit card, debit card use చేస్తే కనుక ఆఫర్స్ అయితే ఉంటాయి కదా. సో మాకైతే ఆఫ్టర్ డిస్ ఆఫ్టర్ మేము అదే కార్డ్ యూజ్ చేసిన తర్వాత అయితే మాకు ట్వంటీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వచ్చిందండి. నార్మల్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫ్లిప్కార్ట్లో ఈ twelve G B plus five twelve G B internal అయితే ఇదైతే అవుట్ ఆఫ్ స్టాక్ అని చూపిస్తుంది. అమెజాన్లో అయితే ఉందండి. అమెజాన్లో ఏంటంటే థర్టీ థౌజండ్ చూపిస్తుంది రైట్ now. దీంట్లో eight G B plus టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ అయితే ఫ్లిప్కార్ట్లో ఉన్నాయండి. ఆ రేంజ్ వచ్చేసి ట్వంటీ టు ట్వంటీ ఫోర్ మధ్యలో అయితే ఉందండి. ఇది వచ్చేసి twenty five to thirty thousand లోపల ఎవరైనా ప్లాన్ చేసుకుంటే honor ninety అయితే చాలా బాగుందండి. నార్మల్గా స్టార్టింగ్లో అయితే లాంచ్ చేసినప్పుడు మనకు వాల్నట్ పగలగొట్టి కూడా చూపించారు. సో మేమైతే ఆ ప్రయోగం అయితే చేయలేదు. సో డిస్ప్లే అయితే అంత స్ట్రాంగ్ ఇచ్చారంట. సో చాలా బాగుందండి డిస్ప్లే కూడా. మనకి ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్ ఏంటంటే మనకు I risk display అయితే ఇచ్చారంటండి. మనకి కొంచెం ఎక్కువసేపు చూసిన స్ట్రెయిన్ అనేది పడకుండా డిస్ప్లే అయితే ఇచ్చున్నారు. I risk అని చెప్పేసి అయితే అందులో మెన్షన్ చేశారు. సో మేమైతే జస్ట్ వన్ వీక్ నుండి అయితే యూస్ చేసినాం కాబట్టి మనకు అంతగా తెలియకపోవచ్చు. సో ఫర్దర్గా యూస్ చేస్తుంటే అయితే మనకు తెలుస్తుంది. సో అమెజాన్లో అయితే తీసుకోవాలనుకుంటే కనుక ఈ ప్రజెంట్ అయితే థర్టీ థౌజండ్ ఉందండి. ఫ్లిప్కార్ట్లో అయితే ట్వెల్వ్ జీబీ అయితే లేదండి, eight G B plus two fifty six ఉంది. అది వచ్చేసి ట్వంటీ టూ ట్వంటీ త్రీ అయితే ఉందండి. సో మొబైల్లో అయితే ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవండి, చాలా బాగుంది మొబైల్. ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే ఒక్కసారి చెక్ చేసుకొని తీసుకోండి, చాలా బాగుంది మొబైల్ అయితే. సో చాలా యూనిక్గా ఉంది ఇదండి. సో మొబైల్ కంప్లైంట్స్ అయితే ఏం లేవు, చాలా బాగుంది ఓవరాల్గా అయితే మొబైల్ నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్ థింగ్ ఏంటంటే కెమెరా అయితే అసలు సూపర్ అండి, చాలా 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 టెన్ అవుట్ ఆఫ్ టెన్ అయితే ఇవ్వచ్చండి కెమెరాకి. సో చాలా బాగుంది. మనకు బాక్స్లో ఏమేమి ఇచ్చారంటే సి టైప్ చార్జర్ అంటే అడాప్టర్ ఇవ్వలేదండి, సి టైప్ కేబుల్ మాత్రమే ఇచ్చారు. మనం అడాప్టర్ వచ్చేసి బయట పర్చేస్ చేసుకోవాలి. సి టైప్ ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్రొటెక్షన్ కేస్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మాన్యువల్ ప్లస్ వారంటీ డాక్యుమెంట్స్ అయితే ఇచ్చారు. Handset for one year, accessories for six months warranty అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా మాన్యువల్ ఇచ్చేశారు. సో అంతే అండి, మొబైల్ అయితే చాలా బాగుంది. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక ఇంట్రెస్ట్ ఉంటే సో తీసేసుకోండి, చాలా బాగుంది. సో ఓకే అండి, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీలో ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో అయితే నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. Bye bye.